శివుడే. ఏంటి ఆ సోప్? ఉండు, నీ సంగతి చెప్తా. అది నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా, రా రా రా.
ముందు పిలవరా.
చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా. శివుడు, భయం అనేది నా బ్లడ్ లోనే లేదా? పిలుస్తున్నా బొమ్మాలే, నన్ను పెళ్లి చేసుకుంటావా? పాపం మైదానం గాడికి కూడా ఇలాగే వినపడి ఉంటుంది. ఈసారి కోపం తగ్గించుకొని పోయిద్దాం, సరేనా? బొమ్మాలి, నన్ను పెళ్లి చేసుకుంటావా? మీరెందుకు ఊగుతున్నారు? శివుడా శివుడా! ఆఖరిసారి పిలుస్తున్నాను, నిజంగా వచ్చేయాలి. బొమ్మాలి, నన్ను పెళ్లి చేసుకున్నా. నువ్వు బొమ్మాలి కాదే, ఉత్తి బొమ్మవి. నువ్వు రావని నాకు తెలుసే, ఒంగోబెట్టి గుద్దుతానని భయం. శివుడు పెదకొరప
వాడా
రాను
రారా,
వేండా,
వచ్చి పెళ్లి చేసుకో.
నేను పెళ్లి చేసుకోను.
నన్ను గుర్తుపట్టావా?
చంద్రముఖి,
యారా చంద్రముఖి,
నువ్వే చంద్రముఖి. తోమ్ తోమ్ తో తరిగిన తోమ్ తోమ్ తో అంటులు తోమ్ తోమ్ తో.
నాంద బొమ్మాళి.
జేజమ్మా జేజమ్మా నువ్వేలే మాయమ్మా.
అమ్మా అమ్మా ఆటోమేటిక్.
నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావురా రే! ఇప్పుడు నీ నెత్తుర్లో చక్కెర కలుపుకుని తాగుతా, ఇంకా నువ్వు చచ్చినట్టే. ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా?
గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల, గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల.
ఎవర్రా ఈ గోపాల? ఆహా, ఈ ఫోటో పెట్టుకుని తిరుగుతున్నా, నీకోసం వస్తాడా?
నచ్చాడా? మా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన వస్తాడమ్మా మా దేవుడు. అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో. గబ్బర్ సింగ్ 2 పుడతాడు.
పుడతాడంటున్నాడంటే ఆల్రెడీ కసిరి చేసిడేటి. ఓరి నా శివుడాని ఎలా ఎంత దెబ్బేసావు? తలితే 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 అయిపోరా. అబ్బా అమ్మా అబ్బా ఏటని ఇది?
ఈ పత్తికడు ఎందుకు వచ్చాడో? ఆనంద బాష్పములో నీకేకంగా అభిషేకాలే.
నాకు వస్తాయా? అది సరిగానా? ఏటి నాకు చెప్పకండి, బొమ్మలు లైన్లో పెట్టేసావా?
నీకు అన్యాయం చేస్తానా మైదా?
ఆడల ముందు మైదా గోధుమ పిండి అనకానియా?
మైదానం ఏదో ఒక దానం ముందు చెప్పేదినో.
ఎమ్మాయి దానం.
బొమ్మాలి రాంగోపాల్ వర్మ ఫ్యాను. నువ్వు రాంగోపాల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తావని చెప్పా. అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా. నువ్వు వెళ్ళి వర్మ గారి స్టైల్లో వర్కౌట్ చేసుకో.
నిజమా?
నీ మీదటో ఏటనియా?
ఆ అమ్మాయికి వర్మ గారి ఫోటో ఇచ్చి అలా చూసుకుంటుందే.
నీ ఫోటోనే ఇచ్చాను తమ్ముడు.
అన్నయ్య I love you.
తమ్ముడు గబ్బన ఎలా
ఇప్పుడు చూడు దిమ్మ తిరిగిపోద్ది గుంటకే.
ఎల్లో ఎల్లో ఎల్లో.
ఎలా వెళ్తా నీకు కూడా.
ఇదేంటి నాకే పూసాడా? ఎల్లరా, నువ్వు సునామీలో స్నానం చేయాలనుకుంటున్నావు.
ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు? సిగ్గా? మన దగ్గర సిగ్గేందుకో? నీలాంటి బొమ్మలతో చాలా బొమ్మలతో ఆడుకున్నాను. సిగ్గుపడకు. ఏంటి తలెత్తు ఎత్తువా? సరే. ఏ శివుడు, ఎలాగుంది మా జంట?
ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోద్ది.
ఏంటి నీకు చెప్పేదేంటి, నువ్వు చేసేదటే? ఒకసారి చూడమని చూడవు కానీ గొర్రెపోతులు అంటావా? చెట్టు అంత మంచిని ఎదురుగా పెట్టుకుని ఎంతసేపు చూస్తావా ఫోటో?
రే వర్మ స్టైలో, వర్మ స్టైలో
ఇప్పుడు చూడు.
చూపించు.
శివుడు కొత్తగా వచ్చిన ఫ్లో క్యాంప్ పట్టుకొని ఏంటి అలాగ ముఖం మీదకి వెళ్ళిపోతే హైబ్రో సూపర్, ముక్కు super, lips skin tone fantastic, అంతా సూపర్.
వెళ్ళిపో వెళ్ళిపో.
నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ నీకేస్తాను. తలెత్తు.
నాకైతే ఈ రంధ్రం నుంచి వచ్చింది, మరి ఆడికి ఏ రంధ్రం నుంచి వస్తుందో.
ఒకసారి చూడు బంగారం, ఫేస్ మీద క్లోజ్ పెట్టాను, తలెత్తు చూడు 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 బంగారం, చూడు నాన్న, నా బుజ్జుకొండ కదా చూడమ్మా. ఏటి సిగ్గుపడతానువా? Feel like friendly.
లైట్లు ఆపరు. కళ అమ్మా. ముసలోడు ఏం చేస్తున్నాడు అక్కడ? తిన్నావా? నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్తున్నా. నేను రాను, పడుకుంటా. నేను రాను, వస్తున్నా ఉండు.
కంకణం ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా, అర్థమైందా?
శివుడన్నయ్య.
శివుణ్ణి ఎవరు చంపుంటారు? No, no, no. I have to go. I have to leave this place. ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం, లేదంటే చచ్చిపోతాం బాలా. ఈ రోజు శివుడు, రేపు నేను, తర్వాత నువ్వు, అందరం చచ్చిపోతాం. వెళ్ళిపోదాం ప్లీజ్, వెళ్ళిపోదాం.
కుదరదు.
ఎస్, షో నుంచి క్విట్ చేసే ఛాన్స్ రాత్రితోనే అయిపోయింది. ఆల్రెడీ మూడో రోజు కూడా ముగిసిపోయింది. రూల్స్ ఒప్పుకో.
My foot, ప్రాణం కంటే ఎక్కువ ఏంటి? ఇప్పుడు క్విట్ చేస్తే ఏం చేస్తారు? ఈ షో ఇప్పుడంత అవసరమా? అఫ్ కోర్స్ మనందరికి డబ్బు కావాలి, చావు కాదు. Please, I have to go.
Just wait. ఇక్కడ దెయ్యం ఉందో లేదో 10 minutes లో తేల్చేస్తా.
ఎట్లా?
This is electromagnetic meter. Supernatural power ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్. డెవిల్ ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది.
సైన్స్ లేదనుకునే దెయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది?
సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు. ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది. ప్రతి సమాధానం నుంచి మరో కొత్త ప్రశ్నను కనిపెడుతుంది. వెతుకుదాం. క్వశ్చన్స్ ఆన్సర్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. Come on, let's move.